ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక గరిటె నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పది దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఒక ఆరు ఎండుమిర్చిల ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో శుభ్రంగా నీళ్లతో కడుక్కొని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న పాలకూర వేసుకోవాలి. ఇక్కడ నేను ఇరవై కట్టలు పాలకూర తీసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గించుకుంటే ఈ పాలకూరలో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళంతా ఇంకిపోయి పాలకూర బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పాలకూర ఫ్రైలో నేను ఎక్కడా కారం వేయలేదు, ఎండుమిర్చి కారమే సరిపోతుంది. పాలకూర ఫ్రై ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.